ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే సంగమయుగి శ్రేష్ఠ బ్రాహ్మణుల యొక్క బాధ్యత గురించి చెప్తున్నారు. అయితే ఆ విషయం తెలుసుకునే ముందు ఒక అనుభవం అనేది మీ మీ అందరికీ చెప్తాను. అంటే రాజయోగం అంటే ఏంటి అంటే, మనం రోజు యోగం చేస్తాం కదా, అంటే మన మనసు బుద్ధిని పరమాత్మ కనెక్ట్ చేస్తాం కదా, దానివల్ల మనకి శక్తి వస్తుంది. మరి ఈ శక్తి అంటే యోగం, యోగ ప్రయోగంలోకి తీసుకురావడం అన్నమాట. ప్రతి దాంట్లోకి ప్రయోగం చేయడం ప్రతి విషయంలో. అయితే ఇది మీకు చిన్న విషయం అవ్వచ్చు, చిన్న విషయంలాగా అనుకోవచ్చు, కానీ మనం యోగం చేసేటప్పుడు మీకు మనకి పవిత్రత యొక్క శక్తి, పరమాత్మ ఇచ్చే ఆ పవర్ అనేది మనకి కంపల్సరీ ఎంతో ఉంటుందన్నమాట. అంత పవర్ మనకు ఉంటుంది. అయితే ఆ పవర్ ఉంటుంది అనడానికి నిదర్శనం ఏంటి అంటే, ఒక్క గదిలో మనం ఉండేటప్పుడు దోమలన్నీ ఉంటాయి కదా. మీరు ఫ్యాన్ వేసుకుంటారో వేయకపోతారో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే ఫ్యాన్ అయితే వేయను. దోమలైతే ఉంటాయి, ఉన్నా సరే మనకి కుట్టవు. అంటే ఈ పవిత్రత యొక్క శక్తి అంతలాగా పనిచేస్తుంది. మీరు యోగం చేస్తూ చేస్తూ చుట్టూ తిరిగిన, ఫస్ట్ యోగం చేసేటప్పుడు చుట్టూ తిరిగిన అవి మనకి టచ్ అయ్యి కరవు కూడా. తర్వాత యోగం మంచి డీప్గా యోగం చేస్తూ ఉంటే మనం కూర్చునే రూమ్లో ఒక్క దోమ కూడా ఉండదు. ఇది నేను ప్రాక్టికల్గా నా అనుభవంతో నేను చెప్తున్నాను. మీరు మీరు కూడా ఆ ప్రయోగం చేయండి. డెఫినెట్లీ మీ మీరు కూడా ప్రయోగం చేయండి, మీకు ఆ అనుభవం అంటే ఏంటి అనేది తెలుస్తుంది అన్నమాట. ఇది నాకు రోజు అనుభవం. ఎందుకంటే రోజు దోమలు ఏం మనం వెతకక్కర్లేదు కదా, అవి welcome చెప్పకపోయినా ఇంట్లోకి వచ్చేస్తాయి, అవునా కాదా? కానీ మన యోగ శక్తితో వాటిని పారద్రోలియాలి. ఇది యోగ ప్రయోగం. ఇది నా నేను అనుభవం ప్రాక్టికల్గా ప్రయోగం చేసి చెప్తున్నాను. మీరు కూడా ఆ విధంగా చేసి నాకు కామెంట్లు తెలియజేయండి. అంటే ఇలా యోగ ప్రయోగం ప్రతి విషయంలో ప్రయోగంలోకి తీసుకురావాలి. ఇది మీకు ఇదొకటి మాత్రమే మీకు చెప్తున్నాను. చాలా విషయాలు ఇలాగే ప్రయోగంలోకి తీసుకు వస్తే అసంభవం కూడా సంభవం అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంత పవరు శివ పరమాత్మ నుంచి మనకి వస్తుంది.
మరి ఆ విధంగా ఇది ఈజీ సబ్జెక్టే కదా, కేవలం ఎవరికి చెప్పవలసిన విషయం లేదు. కేవలం మీ గదిలో ఉండి, మీరు పడుకున్న గదిలో ఉండి ప్రయోగం చేసుకోవచ్చు. దాన్ని బట్టి తెలిసిపోతుంది మీ మన పవర్ ఎంత ఉంది ఏంటి అనేది. చేస్తారు కదా, నాకైతే కామెంట్లో తెలియజేయండి ఎవరికి ఎంత అనుభవం అయింది ఏంటి అని. ఓకే, ఇప్పుడు బాబా అయితే ఏం చెప్తున్నారంటే సంగమయుగ శ్రేష్టాత్మల బాధ్యత గురించి చెప్తున్నారు. అందరూ విధాత యొక్క విధానం మరియు విధి గురించి మంచిగా తెలుసుకున్నారా? ఒకవేళ విధాత బాబా గురించి తెలుసుకుంటే విధానం మరియు విధి స్వతహాగానే మీ బుద్ధిలోకి వచ్చేస్తుంది. వి విధాత ద్వారా శ్రేష్టాత్మలని మీరు అందరూ విధానాన్ని తయారు చేసేవారు. స్వయాన్ని ఇలా భావిస్తూ ప్రతీకర్మ చేస్తున్నారా? ఎందుకంటే ఈ సమయంలో బ్రాహ్మణాత్మలైన మీరు ఏదైతే శ్రేష్టకర్మ చేస్తున్నారో అదే విశ్వంలో మొత్తం కల్పం విధానంగా తయారవుతుంది. ఇలా మీ యొక్క ప్రతి కర్మను మహత్వపూర్వకంగా భావించి చేస్తున్నారా? ప్రతి కర్మ చేస్తూ ఈ స్మృతి ఉంటుందా లేదా సోమరిగా అయ్యి కర్మ చేస్తున్నారా? స్వయాన్ని విధానాలకు రచయితగా భావించి ప్రతి కర్మ చేయాలి. అన్ని ఆచారాలు పద్ధతులు ఎప్పటి నుండి ఎవరి ద్వారా ప్రారంభమయ్యాయి? అవే ఇప్పుడు మొత్తం కల్పం నడుస్తూ వస్తున్నాయి. అంటే ఈ సమయంలో బ్రాహ్మణాత్మలైన మీరు ఏవైతే విధి విధానాలను ఆచారాలను ప్రత్యక్ష జీవిత రూపంలో నడిచి చూపించారో అవే సదాకాలికంగా అనాది విధానంగా తయారవుతున్నాయి. కనుక ఇలా భావించి ప్రతికర్మ చేయటం ద్వారా ఎప్పుడు మీకు సోమరితనం రాదు అంటున్నారు బాబా. ఎందుకంటే ఇది కల్పవృక్షానికి బీజం ఎవరు అంటే కల్పవృక్షానికి పూర్వీకులు మనమే కదా. మనం ఏది చేస్తే ఈ ప్రపంచమంతా ఆ విధంగానే తయారవుతుంది. ఇదొక్కటి భావించి మీ స్మృతిలో ఉంచుకొని కర్మ ప్రతి కర్మ చెయ్యాలి, అప్పుడు మీకు సోమరితనం రాదు అంటున్నారు బాబా. ఈ విధిపూర్వక స్మృతి స్వరూపంగా అయ్యి నడవాలి. ఇంత పెద్ద బాధ్యత మీపై ఉంది అని భావించి కర్మ చేయాలి. ఈ స్మృతి ఉంటుందా? సంగమయుగం యొక్క విశేషత ఏమిటంటే ప్రతి ఒక్క శ్రేష్టాత్మకు బాధ్యత లభించింది. ఇది విశేషాత్మల బాధ్యత. మేము వారు చెప్పిన విధానాల ప్రకారం నడిచే నడిచేవారమే అని అనుకోకండి. ప్రతి ఆత్మ ఏదో ఒక విధానాన్ని తయారు చేస్తుంది.
ఈ నిశ్చయం ద్వారా ప్రతి కర్మ యొక్క సంపూర్ణ సిద్ధిని పొందగలుగుతారు అని బాబా అయితే చెప్తున్నారు. అంటే బాధ్యత ప్రకారంగా చేయండి, ఇది సంగమయుగం కదా, మీరు ఏది చేస్తే అదే ప్రపంచమంతా ఆ విధంగానే తయారవుతుంది, ఆ విధంగానే చేస్తారు. కాబట్టి ఇది మీ స్మృతి స్మృతిలో ఉంచుకొని ప్రతి కర్మ చేయండి, అప్పుడు సోమరితనం రాదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.